మండలం రాఘవాపురం గ్రామ ప్రజలకు నమస్కారం. పదిహేడవ తారీఖున
జరగబోయే సర్పంచ్ ఎన్నికల.
జరగబోయే సర్పంచ్ ఎన్నికల రాఘవాపురం గ్రామ ప్ర సర్పంచ్ నల్ల పద్మ నాగిరెడ్డి పోటీ చేస్తున్న ఎర్రబెల్లి దయాకర్ రావు సార్తో సహకారంతో పోటీ చేస్తున్న నా యొక్క గుర్తు ఉంగరం.
సహకారం.
గ్రామ ప్రజలకు నా శిరసు వంచి నమస్కారం. మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి.
తింటుంది ఇంకోటి చెప్పు.
ఓకే.
రాఘవాపురం గ్రామ పంచాయతీ ఎన్నికలో భాగంగా మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆదేశానుసారంగా మరి బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీమతి నల్ల పద్మ గారు మరి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, గతంలో మరి ఈ గ్రామంలో రెండు పర్యాయాలు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఆ క్రమంలో గ్రామంలో మరి వంద పర్సెంట్ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా మరి గ్రామానికి ఏర్పడేటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మరి గ్రామంలో చే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని మిగిలినటువంటి పనులు ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా కూడా మరి పూర్తి చేయడం కోసం గ్రామ ప్రజలందరి కోరిక మేరకే మరి జనరల్ మహిళా స్థానం వచ్చింది కాబట్టి మా సతీమణి గారు అయినటువంటి శ్రీమతి నల్లా పద్మ గారిని మరి నామినేషన్ వేయడం జరిగింది. వారి గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మరి ఉంగరం గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రజలందరినీ వేడుకుంటూ వారికి, ఎందుకంటే ఒకరోజు ఓటేస్తే ఐదు సంవత్సరాల పాటు మరి వారికి ఏదైతుందో మరి ప్రజల సేవ చేయడానికి మరి మేము ముందున్నాము. గతంలో కూడా ఏ ఆపద, ఏ సంపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా మరి మేము ముందుండి గ్రామంలో సమస్యలన్నీ పరిష్కారం కూడా చేయడం జరిగింది. ఇంకా అలాంటివి ఏదైనా మిగిలిపోయినటువంటి సమస్యలన్నీ కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. గ్రామాలలో మరి సమస్యలు ఏదైతే ఉందో మరి ఇంకా కొన్ని చిన్న చిన్న ఈ పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ కూడా మరి పూర్తి చేయడం కూడా జరుగుతుంది. కా ఈ గ్రామానికి ఏదైతుందో మరి ఎనలేని సేవ కూడా చేయడం జరిగింది. అది ప్రభుత్వం గుర్తించి కూడా మరి చాలా రకాల ఏదైతుందో సుమారుగా పది నుంచి పదహారు లక్షల అవార్డు ఏదైతుందో గ్రామానికి కూడా రావడం జరిగింది. రాష్ట్రంలో మరి కాకుండా దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కూడా అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో మరి ఇంకుడు గుంతలు ఏదైతే ఉందో రాష్ట్రంలో ఎవరు చేయని పని చేసి చూపించడం కూడా జరిగింది. దానికి అవార్డు కూడా రావడం. శానిటేషన్ పరంగా ముఖ్యంగా మరి జనగామ జిల్లా నుంచి వినయకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పది లక్షల రూపాయలు అవార్డు కూడా ఈ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా మరి రేపు పదిహేడవ తారీఖు నాడు ఖచ్చితంగా మరి నల్ల పద్మ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియాలని చెప్పి ప్రజలందరినీ వేడుకుంటూ, ఐదు సంవత్సరములు మరి ఒక పాలేరు మాదిరిగా గ్రామానికి సేవ చేయడానికి కూడా కంకణబద్ధులమై చెప్పి కూడా పనిచేయడానికి సిద్ధమై మరి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
జై.